నమస్తే, welcome to today tomorrow. ఈ రోజు మనకి తెల్లవారుజామున నాలుగు గంటలకి ఒక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అది కూడా మన పంజాగుట్టలోని. పంజాగుట్టలో మనకి ఇక్కడ pillar number one one zero ఎయిట్కి పిల్లర్ నెంబర్ని ఒక lorry అతి వేగంగా వచ్చి దీన్ని ఢీకొన్న సంఘటన మనకి panjagutta పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న మెట్రో పిల్లర్ దగ్గర చోటు చేసుకుంది. అయితే ఇది మన ఫ్రంట్ సైడ్ డ్యామేజ్ అయిన ఆ భా- ఆ భాగం చూసినట్లయితే, అది డ్యామేజ్ అయిన విధానం చూసినట్లయితేనే అది ఎంత వేగంగా వచ్చిందో మనందరికీ అర్థమవుతుంది. మరి ఆ వే ఆ వేగంతో వచ్చింది, అసలు ఎందుకు యాక్సిడెంట్ అయ్యింది? ఒక కార్ని ఓవర్టేక్ చేసి చేయడం వల్ల అది మరి నిద్రమత్తులోనా లేకపోతే ఆ డ్రైవర్ తాగి ఉన్నాడా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. మరి ఆ క- ప్రమాదానికి కారణం అనేది ఇంకా వివరించలేదు. కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్ పక్కనే ఈ ప్రమాదం జరగడం వల్ల పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యి దన్నిటిని ట్రాఫిక్ జామ్ను కానీ లేకపోతే ఈ యొక్క వెహికల్ని కానీ అన్నిటిని సరిచేయడంలోనూ అన్ని సరిదిద్దడంలోనూ ఉన్నారు. సో ట్రాఫిక్ జామ్ని బాగా క్లియర్ చేశారు. ఎటువంటి ప్రాణహాని జరగకపోవడం అదృష్టమని చెప్పుకోవాలి. చూశారు కదా, ఇది మహారాష్ట్రకి వెళ్తున్న వాహనం అని చెప్తున్నారు అందరూ. ఈ మహారాష్ట్రకు వెళ్తుంటే ఈ లో లోడ్ అనేది మహారాష్ట్రకు తీసుకెళ్తున్నారు. నిద్ర మంతులోనే ఒక కార్ని ఓవర్టేక్ చేయబోయి ఈ యొక్క ప్రమాదం జరిగింది అని చెప్తున్నారు. మరి ఎటువంటి ప్రాణహాని జరగలేదు, కానీ కొంచెం గాయాలైతే అయినాయి డ్రైవర్కి. ఆ డ్రైవర్ని ఇప్పుడే మరి హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆ హాస్పిటల్ డ్రైవర్ ఎలా ఉన్నాడో ఏంటో అనేది ఇంకా క్లారిటీ రాలేదు. చూశారు కదా, పంజాగుట్టలో ఎంత ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఎవరైనా సరే వాహనం నడిపేటప్పుడు వాళ్ళు వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వాళ్ళని కూడా ఒకసారి ప్ర- పరిగణలోకి తీసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడా చూసుకొని వాళ్ళ యొక్క భవిష్యత్తును కూడా చూసుకొని జాగ్రత్తగా నడపాలి. ఒక మెట్రో పిల్లర్కి గుద్దుకోవడం అనేది ఎంత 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 ఘోరంగా ఉంది. ఆ కో- ఆ మెట్రో పిల్లర్కి అయితే ఏమీ జరగలేదు, కానీ ఆ ఒక ఫ్రంట్ సైడ్ చూస్తే కనుక lorry ఎంత చిత్తు చిత్తుగా అయిపోయిందో తెలుస్తుంది. ఒకవైపు అంతా కూడా metro ఇదైతే కనుక టిఎస్ టిఎస్ అని ఉంది. T S zero five U F one two nine double nine అంటే ఇది మన తెలంగాణ వెహికలే. తెలంగాణ నుంచి మహారాష్ట్రకి ఒక లోడ్ తీసుకెళ్తున్న సందర్భంగా ఇలా జరిగింది. ఫ్రంట్ కూర్చున్న వాళ్ళకి కానీ వెనకాల ఎటువంటి వాళ్ళు మనుషులు ఎవరు లేకపోవడం వల్ల ప్రాణహాని అనేది అంతగా జరగలేదు. కానీ ఒకవేళ అలాంటి పరిస్థితిలో ఒక బస్సు ఉన్నా లేకపోతే ఎవరైనా సరే దాంట్లో మనుషులు ఉన్నా సరే అది ఎంతటి ప్రాణ నష్టాన్ని కలిగిస్తుందో మనందరం ఒక్కసారి గుర్తెచ్చుకోవాలి. పంజాగుట్టలో ఇలాంటి ఘోర రోడ్డు ప్రమాదం రాత్రికి రాత్రి అందరూ ఎటువంటి ఒక నిద్రపోతున్న సిచ్యువేషన్లో ఇలాంటి ఘోర రోడ్డు ప్రమాదం అనేది పంజాగుట్టను ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు డ్రైవ్ చేస్తున్నప్పుడు వాళ్ళ డ్రైవింగ్ బెల్ట్ని కానీ అన్నిటిని చూసుకొని ఎదురు వస్తున్న వాహనాన్ని కూడా ఒకసారి గమనించుకొని డ్రైవ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you so much. Okay, మరి డ్రైవర్కి తీవ్రమైన గాయాలైన హాస్పిటల్కి తరలించారని చెప్పారు. మరి మీరు బాగానే ఉన్నారు కదా?
దెబ్బ తాకలు మామూలు తాకి చేయి తాకింది, ఇక్కడ ఏమి కాదు.
ఓకే ఓకే అంత అంత ఫోర్స్ చూస్తుంటే చాలా వేగంగా వచ్చారని తెలుస్తుంది.
వేగంగా వస్తే మేడం బతుకుతాను నేను అక్కడ. మేము వేగంగా కొట్టాను అనుకోండి మీరే ఆ దెబ్బ ఆ పిల్లర్తో కొడితే
ఫ్రంట్ సైడ్ అంతా కూడా చిత్తు చిత్తు అయిపోయింది కదా.
ఫ్రంట్ సైడ్ అక్కడ తాకింది బండి. మామూలు స్లో ఉన్నాను, ఇక్కడికి వెళ్ళి బండి వస్తుందని అటు మామూలుగా అటు అనుకున్నా, అక్కడ వెళ్ళి తాకింది అంతే బండి. స్పీడ్లో బాగా వేగంగా వస్తే మేము బతాం మేడం అక్కడ. మీరు ఆలోచించండి ఒకటి.
ఓకే, ఇప్పుడు ఇదేంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు పోలీసులు అన్ని lorry ని తీసుకున్నారు.
బండి వస్తుంది, బండి lorry ఇంకో బండి వస్తుంది, ఆ బండి రాగానే దానికి స్ట్రిప్ క్రాసింగ్ చేసేస్తాం.
ఓకే, మీదేనా lorry?
మాది కానీ డ్రైవర్
డ్రైవరా? మరి మీ ఓనర్కి ఈ విషయం చెప్పారా?
చెప్పాము, వస్తున్నారంట అక్కడ, వాళ్ళు మిరడానికి వెళ్ళి రావాలి.
ఏమన్నారు? వస్తున్నారా? ఓకే, మీకు మీ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
ఏం లేదు, మేము ఏం ఏం చేసింది ఏముంది?
ఓకే, అంటే నిద్ర మత్తులో చేశారేమో అని కొంతమంది అంటున్నారు.
ఒక నిద్రమాపు కాదు మేడం, మేము ఇక్కడికి వెళ్ళి బండ్లు వస్తున్నాయి తెల్లారగట్ల. ఇక్కడికి వెళ్ళి ఆ రోడ్డు కట్టుకు వస్తున్నాం కాబట్టి ఇంకా బండి ఇట్లే బస్సు అటు ఇటు కొద్దిగా సైడ్ ఇట్లా అంటే lorry మేము అట్లా ఇట్లా అంటే ఆగలే, అక్కడ పోయి కంట్రోల్ తప్పింది అది మేడం.
ఓకే, ఆ కార్ని ఓవర్టేక్ చేయబోయి మీరు ఎలాగా?
కారు కాదు మామూలు బస్సే అటు ఆ బస్సు అటు ఇసిరాడు ఆయన.
బస్సేనా?
తెల్లారి ట్రాల్స్ పోతే కదా మేడం, ఆ ట్రాల్స్ అటు అటు ఇసిరాక బస్సు తాకుతా అనుకోని ఇట్లా అనుకో ఎట్ మీ ఇట్లా ఇసిరాను పోయి పిల్లర్ తాకింది.
ఓకే, ఇదే నా ఫస్ట్ టైము.
ఇది ఫస్ట్ టైం మేడం.
ఓకే, అంటే మీరు ప్రతిసారి కూడా ఇలాగా రెగ్యులర్గా లోడ్ తీసుకెళ్తూ ఉంటారా మహారాష్ట్రకి?
రెగ్యులర్ రెగ్యులర్ పోతాను, రెగ్యులర్ Cement madam.
ఏం లోడ్ ఉంది? Cement ఉందా? ఓకే, మెట్రో పిల్లర్ని కొట్టేశారు, మరి మెట్రో పిల్లర్ని తాకినందుక ఏమైనా యాక్షన్స్ తీసుకుంటారనిపిస్తుందా?
ఏమో మేడం మరి వాళ్ళు వచ్చినాక మరి ఆలోచన.
ఓకే, ఎవరికైతే ప్రాణ నష్టం ఏం జరగలేదు.
ఎవరికి ఏం లేదు మేడం, మా ఇద్దరు ఉన్నాం, మా అబ్బాయి ఉన్నాడు,
ఓన్ lorry లో మీరు ఒక్కరే ఉన్నారా? మీ అబ్బాయి ఉన్నారా? మీ అబ్బాయి బాగానే ఉన్నారా?
బాగానే ఉంది.
ఓకే, రాత్రి ఆ సిచ్యువేషన్ జరిగిన తర్వాత వెంటనే మీరు ఎవరిని సంప్రదించారు?
మా సేటుకి చెప్పాను.
మీ సేటుకి చెప్పారు.
తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు ఇక్కడే ఉన్నారు, తెల్లారిపోయింది, అందరూ వచ్చారు. ఆ పోలీస్ స్టేషన్ పోయాం చెప్పినాం.
అంటే ఒక బస్సుని ఓవర్టేక్ చేయపోయి మీరు అలాగే
ఓవర్టేక్ నేను చేయలే, అతను బస్సు వెళ్ళిపోతుందని ఇటు వెళ్ళిపోతుంది, నేను ఆ సైడ్ వస్తున్నా, ఆ బస్సు కొద్దిగా రైట్కి ఇసిరాడు, ఆ బస్సు తాగాలనుకో నేను కొద్దిగా ఆ సైడ్ అనుకున్నా, నా సైడ్ పోయాక అక్కడ దా మిల్లర్ తాకింది.
ఓకే, మరి దీంట్లో తప్పు ఎవరిది అంటారు?
తప్పంటే ఎవరు మీరు బస్సు ఇట్లా అంటారు, నేను పోయి మిల్లర్ దా నేను పోయి మిల్లర్ తాకిచ్చాను అంతే. బస్సు ఇట్లా కటింగ్ చేయకపోతే నేను తాకియపోదు. నువ్వు
మరి ఆ బస్సు ఏంటిది, దాని నెంబర్ ఏంటి అవన్నీ చూడలేదా?
వెళ్ళిపోయింది, అది చూడలే మేడం, మేము తెల్లారగడ చూడలేదు.
ఒకవేళ దీంట్లో మీ ఎవరిదైనా ఒకసారి పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటే ఎవరికి ఇవ్వాలి? బస్ డ్రైవర్కా?
ఇప్పుడు దొర దొరకలేగా మేడం, మీడియా అదరికి మన దొరకలేగా మన కదా, ఎవరినైనా ఎవరినైనా చెప్తాం మనం.
ఓకే, నా నా మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు మీరు.
ఇక్కడ ఉన్నాం మేడం.